అమ్మీ నా మొబైల్ ఇవా నీ మొబైల్ ఎక్కడ ఉంది ఛార్జింగ్ పెట్టాను అమ్మీ ఛార్జింగ్ ఉందా ఎక్కడ అప్పటి నుంచి ఛార్జింగ్ లాగే ఉందా అవును నాకు రేడియేషన్ వస్తుంది నా దగ్గర ఎందుకు వస్తుంది ఎంత రేడియేషన్ వస్తుంది నువ్వు చేతిలో పట్టుకోలేదు కదా చేతిలో పట్టుకోకపోయినా కూడా వస్తుంది షా షో మీ వెయిట్ అండ్ దట్ ఓకే వాట్ ఇస్ దట్ రేడియేషన్ ఓకే చూపించు ओह माय गॉड्स। फाइंड सो अंदर के टी सी सी आए। ओके। ओके। यस। टीस्को ने मोबाइल एंड टी सी साका प्लग ऑफ चेयर। ओके। ये पुरे नॉट चेयर है। Mobile pieces device mobile pieces okay. Plug off channel. Oh my god, But still the radiation exists. Okay, plug off channel. Oh, nice. So device piece plug off chair. much Okay, good point. Huh. ఆ డిస్టెన్స్ సరిపోతుందా సరిపోదా టీవీకి రేడియేషన్ అనే కాన్సెప్ట్ ఇప్పటివరకు తెలియనో తెలియదు వినో వినలేదు వాట్స్ హ్యాపెనింగ్ దగ్గర సిక్స్ ఫీట్ డిస్టెన్స్ లో ఉండడం సేఫ్ అండ్ టీవీ వద్దు ఆఫ్ చేసిద్దాం ఓకే ఓకే జస్ట్ రిమోట్ తో ఆఫ్ చేశారు ఇప్పుడు రేడియేషన్ చూద్దాం ఇంకెందుకు ఉంటుంది రేడియేషన్ స్టిల్ అంతే ఉంది మై గాడ్ సో టీవీకి కూడా అంతే టీవీ ఆఫ్ చేశాక రిమోట్ తో ఖచ్చితంగా ప్లగ్ ఆఫ్ చేయాలి సి ఇప్పుడు పోయింది

మై గాడ్ సో స్టడీ టేబుల్ కానివ్వండి వాల్కి వచ్చే టేబుల్స్ కానివ్వండి నార్మల్ డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి ఇట్ ఈస్ ఓకే బట్ దీన్ని స్టడీ టేబుల్ లాగా అస్సలు యూజ్ చేయకూడదు బికాస్ ఈ వాల్ తోని హెచ్ ఫీల్ అనేది ఇక్కడ దాకా కూడా స్ప్రెడ్ అవుతుంది దీనికి లాజిక్ ఉందా అది వుడ్ ఉంది కదా అయినా ఎలా వస్తుంది ఉంది ఇప్పుడు అక్కడ నేల్స్ తో దీనికి కనెక్ట్ చేసి ఉంది కాబట్టి ఓన్లీ ఎక్కడెక్కడైతే నేల్స్ ఇప్పుడు ఇచ్చాడని ఇక్కడ రాదు It's fine. Okay. Right. Okay. So, color. Okay. And next, inka important, most important, most regularly used, danger zone, which you can Okay. And that is normal LED lights. Oh, LED lights so good also. Grow light. Grow light they grow now? No, it's fine. Okay. Now, led light okay, okay. just make two picture okay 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 if you need to two feet distance now now yeah so two feet distance from led is also dangerous okay chronic ga okay okay so, so stay say, stay stay safe distance okay so viewers even led lights are not safe so stay safe stay away from the radiation thank you